హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటోమాల్. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది. ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే Aadhaar card, PAN card xerox, అలాగే 20,000 ప్లస్ 120 రూపీస్ అయితే డిపాజిట్ అయితే చేయాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఎలో అయితే చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వెహికల్ వచ్చేసి మహేంద్ర బొలెరో, లాట్ నెంబర్ వచ్చేసి 88, మోడల్ వచ్చేసి 2013 మోడలు, ట్యాక్స్ వచ్చేసి 2023లో అయితే ట్యాక్స్ అయిపోయింది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ వచ్చేసి 2024 9వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ, మీటర్ రీడింగ్ వచ్చేసి not working, condition వచ్చేసి యావరేజ్ ఉంది. దీనికి వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే మాత్రమే ఈ యొక్క వెహికల్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఆర్టీఏ ఫామ్స్ ఉంటే కొంచెం చేయించుకోవడానికి, ఆర్సీ ట్రాన్స్ఫర్ కావడానికి ఇబ్బంది ఉంటుంది. అలాగే నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మహేంద్ర బొలెరో, లాట్ నెంబర్ వచ్చేసి 89, మోడల్ వచ్చేసి 2021, ఫ్యూయల్ టైప్ వచ్చేసి సిఎన్జి, ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి, ట్యాక్స్ వచ్చేసి 2024 9 నెలల వరకు ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఈ బండికి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదు. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్లో ఉంది. ఆర్సీ వచ్చి ఒరిజినల్ ఆర్సీ ఉంది. కార్ల ఆప్షన్ అయిపోయిన తర్వాత ఈ వెహికల్స్ అయితే ఆప్షన్కి అయితే వస్తాయి. ఆప్షన్ టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే అవుతుంది. ఈ యొక్క వెహికల్స్ అన్ని ఆప్షన్కి వచ్చే వరకు కార్లు అయిపోయిన తర్వాత ఈ వెహికల్స్ అయితే ఆప్షన్లో అయితే పెడతారు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మహేంద్ర బొలెరో, లాట్ నెంబర్ వచ్చేసి 90, మోడల్ వచ్చేసి 2019, కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్లో ఉంది, సారీ ఫేర్ కండిషన్లో ఉంది. ట్యాక్స్ వచ్చేసి 2024 వరకు ట్యాక్స్ ఉంది. అలాగే ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ వచ్చేసి 2024 10వ నెల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది. దీనికి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సింపుల్గా మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. మీటర్ రీడింగ్ not work, అలాగే కండిషను ఫేర్ కండిషన్ అనమాట. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మహేంద్ర బొలెరో, లాట్ నెంబర్ వచ్చేసి 91, మోడల్ వచ్చేసి 2019, ట్యాక్స్ వచ్చేసి 2024 6వ నెల వరకు అయితే ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఆర్టీఏ వచ్చేసి Rangareddy RTA, meter reading not working, condition వచ్చేసి యావరేజ్ ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్స్కి ఇబ్బంది అయితే ఉండదు. ఆర్సీ అయితే ఈజీగా అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. బండి క్యాబిన్ వచ్చేసి చాలా నీట్గా అయితే ఉంది, కొత్తగా అయితే ఉంది. టైర్ల పర్సంటేజ్ చూసుకుంటే టైర్లు కూడా దాదాపు ఒక 70 to 80% అయితే ఉంటాయి. మీరు మీటర్ రీడింగ్ పనిచేస్తలేదు కాబట్టి ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ అయితే చేస్తే వెహికల్ టెస్ట్ డ్రైవ్ అయితే చేసుకుని ఇస్తారు. వెహికల్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ మీకు తీసుకోవాలనుకుంటే మాత్రమే ఆప్షన్లు అయితే పార్టిసిపేట్ అయితే చేయండి. వెహికల్ ప్రైజులు వచ్చేసి ఆప్షన్ టౌన్లో అయితే చెప్తారు. మనకి ఇచ్చే బుక్లెట్లు అయితే వెహికల్ ప్రైజెస్ అయితే ఉండవు అన్నమాట.
అలాగే వెహికల్ కండిషన్ చూసుకున్న తర్వాతనే మెకానిక్ని తీసుకెళ్ళి కండిషన్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోండి. టెస్ట్ డ్రైవ్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేస్తే టెస్ట్ డ్రైవ్ అయితే చేసుకొని ఇస్తారు. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మహీంద్రా జీతో, లాట్ నెంబర్ వచ్చేసి 94, మోడల్ వచ్చేసి 2022 మోడలు, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆ ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెల వరకు ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్ ఆర్టీఏ, పర్మిట్ అయితే లేదు. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టాటా ఇంట్రో V30, model వచ్చేసి 2021 మోడల్, ట్యాక్స్ వచ్చేసి 2024 6వ నెల వరకు అయితే ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్ ఆర్టీఏ, కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. Meter reading not working. Insurance వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఈజీగా అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది మీ పేరు మీదకి పేమెంట్ చేసిన తర్వాత. వెహికల్ అయితే కండిషన్ బాగుందని చెప్తున్నాడు. చెక్ చేసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్టే టాటా ఇంట్రో V30, model వచ్చేసి 2022 మోడలు, ట్యాక్స్ వచ్చేసి 2024 6 నెలల వరకు అయితే ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఆర్టీఏ వచ్చేసి మెదక్ ఆర్టీఏ, కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. Meter reading not working. అలాగే ఈ యొక్క వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. వెహికల్ అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. వెహికల్ యొక్క క్యాబిన్ వచ్చేసి బాడీ వచ్చేసి నీట్గా అయితే ఉంది. తీసుకోవాలనుకుంటే చెక్ చేసుకుని వెహికల్ అయితే తీసుకోండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టాటా సూపర్ ఎసిమెంట్. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017 మోడలు, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెల వరకు ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి మేడ్చల్ ఆర్టీఏ, పర్మిట్ వచ్చేసి not available అని మెన్షన్ అయితే చేశారు. అలాగే meter reading not working, condition వచ్చేసి యావరేజ్ ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఈజీగా అయితే మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా యోధా, మోడల్ వచ్చేసి 2022, ట్యాక్స్ వచ్చేసి 2024 మూడో నెల వరకు ట్యాక్స్ ఉంది, అయిపోయింది దీని ట్యాక్స్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ వచ్చేసి not available mention అయితే చేశారు. ఆర్టీఏ వచ్చేసి యాదాద్రి RTA, meter reading not working, condition average ఉంది. అలాగే దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్స్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ట్రాన్స్ఫర్ అయితే ఈజీగా అయితే అయిపోతుంది ఆర్సీది. కండిషన్ అయితే చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవాలి. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉందని మెన్షన్ అయితే చేశారు. మీటర్ రీడింగ్ కూడా పనిచేస్తలేదు.